కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఒక హిందువుగా బతకకపోతే ఈ దేశం అనేది రేపు పొద్దున్న ప్రశ్నార్థకం అవుతుంది. గత కొన్ని సంవత్సరాలు పెట్టి చూడండి, మన స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాల్లో 55 సంవత్సరాల వరకు మన విద్యాశాఖ మంత్రులుగా సెంట్రల్ గవర్నమెంట్లో ముస్లిమ్సే ఉన్నారు. అందువలన మన దేశ చరిత్ర మనుగడ అంతా కోల్పోయాం. ఇకనైనా కళ్ళు తెరవండి. ఈ దేశం బాగుపడాలన్నా, ఈ దేశం ఐక్యతగా ఉండాలన్నా, ఈ దేశం కొనసాగాలన్నా, ఈ దేశం హిందూ దేశంగా ఉండాలంటే హిందువులు మాత్రమే పరిపాలించగలగాలి. దానికి ఇవాళ హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తున్నారు. అలాంటి నాయకులందరికీ కూడా మీరు సంఘీభావం తెలియజేయండి. ఇవాళ మనకెందుకులే అనుకుంటే రేపు బానిసలుగా బతకడానికి మీరు సంసిద్ధమైనట్లే. ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ కానీ మనం దీని మీద ప్రతిఘటించకపోతే, ఈ జరుగుతున్న అన్యాయాల మీద ప్రతిఘటించకపోతే రక్షణ కరువు అవుతుంది. పక్క పక్క దేశాల్లో చూడండి, గత 30 సంవత్సరాల్లో, 40 సంవత్సరాల్లో బంగ్లాదేశ్లో 2 కోట్ల మంది హిందువులు ఉంటే ఇవాళ 2000 మందికి వచ్చేసారు. అలాగే పాకిస్తాన్లో కొన్ని కోట్ల మంది హిందువులు ఉంటే ఇవాళ ఆ దేశంలో కొన్ని వందల మందిలోకి వచ్చేసారు. అదే విధంగా మన తాలూకు ఆస్తులకు కానీ, మన తాలూకు మనుగడకు కానీ ప్రశ్నార్థకం మనమే అవుతున్నాం, ఇతరులు కాదు. ఇవాళ శ్రీవారి లడ్డు కోసం అన్య మతస్థులు, ఇతర మతస్థులు అందరూ కూడా నోరు విప్పి మాట్లాడుతున్నారు. కానీ హిందువులుగా మీకేం పోయే కాలం వచ్చింది? ఎవరు మాట్లాడరు మీ అందరికి కూడాను. ఇవాళ చెప్తున్నాం, ఒకలో ఇద్దరు వస్తున్నామంటే శ్రీవారికి సేవకులకు కాదు, మేము మీలాగా హిందువులు. హిందువులుగా హిందువుల తాలూకు దేవుడికే ఇంత అరాచకాలు జరుగుతుంటే నోరు మెదపరా? నోరు పడిపోయిందా? మీకేమైనా దీర్ఘకాలిక రోగాలు ఏమైనా ఉన్నాయా? ఈ మౌనం ఏంటి? ఎందుకే మీకేమైనా ఇబ్బంది అవుద్దా? ఇవాళ కూడా పోరాటం చేయకపోతే ఇంకెంతకని చెప్తారు అందరూ. ఇవాళ ప్రభుత్వాలు అనుకూలంగా వచ్చాయి, ఇవాళ ప్రజలు అనుకూలంగా ఉన్నారు. మీరందరూ పరోక్షంగా ఇది ఈ విషయానికి మద్దతు పలకడం కాదు, ప్రత్యక్షంగా రండి, రోడ్ల మీదకి రండి, మీ నిరసన తెలియజేయండి. ఇతర మతాల మీద యుద్ధం కాదు, దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. మన మనుగడ కోసం చేస్తున్న పోరాటంలో మనందరం కూడా భాగస్వాములు కాకపోతే మనం మీ ఇళ్ల మీద, మీ ఆడవాళ్ళ మీద, మీ మీద జరిగిన దౌర్జన్యాలకి, మీ మీద జరుగుతున్న యుద్ధకాండకి రేపు పొద్దున జవాబు ఎవరు చెప్తారు? ఎవరు నిలబడతారు మీ తరపునే అని అసంఘటితంగా ఉండకండి, సంఘటితంగా కండి, నినాదాలు చేయకండి, యుద్ధాలు చేయకండి, కలిసి మాతో పాటు ప్రయాణం చేయండి. ఇలా చేస్తే చూడటం కాదు, వచ్చి ఒక్కసారి కలవండి మాతోని, కలిస్తే ఏం జరుగుతుందో తెలుస్తుంది. తద్వారా మీ అందరూ మాట్లాడడానికి అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ వారానికో, నెలకో, 10 రోజులకో తిథి వార నక్షత్రాలు లెక్కటి కోవులకి వెళ్ళడం కాదు, పూజ చేస్తే ప్రతిఫలం రాదు. నీ దేవుణ్ణి నువ్వు కాపాడుకో, అప్పుడు నీకు ప్రతిఫలం వస్తుంది. జై గోవిందా. ఇవాళ సాక్షాత్ దైవం తాలూకు ప్రసాదంలోనే కల్తీ జరిగితే మీకు సిగ్గు లేదా? మీ అందరికి బుద్ధి లేదా? మీరు మనుషులు కారా? మీరు హిందువులు కారా? మీరు అసలు మనిషి జాతికి పుట్టారా లేదా? ఇంతవరకు మాట్లాడకపోతే అలాగా పటాలు అమ్ముకోవడం కాదు, ఆ పటాలను మొక్కే వాళ్ళ గురించి, దేవుని గురించి రండి ముందుకి. పువ్వులు అమ్ముకోవడం కాదు.